ఇవాళ వెయిట్లెస్ రాయిస్కి మార్కింగ్ చేసేదానికి వచ్చాను. ఆల్రెడీ మార్కింగ్ చేసేసాను. అంతా వెయిట్లెస్ రాయి. నాలుగు అంగనాలు, తొమ్మిది అంగనాలు. ఇది ఎదర ఎదర పెద్ద గుమ్మం. అక్కడ వచ్చేసి సిక్స్టీన్ సిక్స్టీన్ మూడు బోర్డు పెడతాను. కిందకి గేట్ లైట్లు వాటికి తీసుకెళ్తాను. అక్కడ వచ్చేసి అక్కడ రూమ్ వస్తే లైట్కి, అక్కడ మామూలు లైట్కి, అక్కడ ట్యూబ్ లైట్కి, పైన ఫ్యాన్కి లైట్కి, కింద నుంచి ఇలా తీసుకెళ్ళి మెట్లు కాడ ఇక్కడ ఇన్వర్టర్ పాయింట్ పెట్టాను. ఇన్వర్టర్ పాయింట్ మెట్ల కింద పెట్టాను. ఇది ఓన్లీ ఎదర. మళ్ళీ యువతల సైడ్కి వచ్చాము. ఇక్కడ వచ్చేసి మీటర్, ఇక్కడ మీటర్ ఫిట్ చేస్తాం. పై స్లాబ్లో పెట్టుంటాను పైపు. ఇది వచ్చేసి లోపల హాల్లో కలుపుకొని, ఇది ఇక్కడ హాల్లో నుంచి మళ్ళీ పైకి వచ్చేసి అలా తీసుకొచ్చి అక్కడ ఒక పాయింట్ పెట్టి, ఇక్కడ దాకా తీసుకొచ్చి ఒక పాయింట్ పెట్టి ఇక్కడ ట్వెల్వ్ వేస్తాను. కిందకి రెండు పైపులు, ఒకటి మోటార్కి అక్కడ వస్తుంది మోటారు, మోటార్కి ఒకటి ఇక్కడ బాత్రూమ్ పెడితే బాత్రూమ్కి పెడతాను. ఇది ఒక సైడ్ రీగు. లోపల చూపిస్తాను హాల్లో. హాల్లోకి వచ్చాను. హెచ్ఎంసిబి బోర్డు హాల్లో ఈ పక్క గుమ్మం, పెద్ద గుమ్మం మీద పెట్టాను. అలా తీసుకొచ్చాను. డబ నాలుగు పైపులు వేస్తాను. ఇలా తీసుకెళ్తాను. అక్కడ ఒక పాయింట్, అక్కడ కింద తీసుకొచ్చేసి ఆడ ఎయిటీన్ మూడు వేస్తాను. కిటికీ మీద ఒక పాయింట్ ఇలా తీసుకొస్తాను. అక్కడ వాకిలి మీద ఒక పాయింట్, అక్కడ బెల్ పాయింట్ ఒకటి అక్కడ ఇలా కింద తీసుకొచ్చి ఇక్కడ సిక్స్ చేస్తాను. అక్కడ ఒక డబల్ పైప్ రన్ చేస్తా హాల్ మొత్తం. ఇక్కడ వచ్చి టీవీకి ఇక్కడ స్విచ్లు ఆపరేటింగ్ వస్తుంది. అక్కడ ఓన్లీ సాకెట్లు వస్తాయి. అలా తీసుకెళ్తాను బెడ్రూమ్లోకి, పెద్ద బెడ్రూమ్లోకి. అక్కడ ఒక పాయింట్. ఇది డైనింగ్ హాల్. ఇది డైనింగ్ హాల్ నుంచి అది అక్కడ ఫోర్ మోడ్ వేస్తాను. ఇక్కడ ఫోర్ మోడ్ వేసి అలా తీసుకొచ్చి అక్కడ ట్యూబ్ లైట్ పాయింట్ అలా తీసుకొస్తాను డైనింగ్ హాల్లో. అక్కడ వచ్చి ఎయిటీన్ వేస్తాను. కొరవ అవతల కొరవ చూపించలేదు, చూపిస్తాను. ఎంసీబీ బోర్డు కాడి నుంచి ఇటు హాల్లో ఇలా తీసుకొచ్చి ఇక్కడ ఒక సిక్స్ మోడ్ వేస్తాను. ఇలా తీసుకొచ్చి రెండు డబుల్ పైపు అలా డైనింగ్ హాల్లో తీసుకెళ్తాను. ఇక్కడే హాల్లోనే దేవుని రూమ్ పెట్టున్నారు. ఈ హాల్లో దేవుని రూమ్ ఇది. అక్కడ పైన పాయింట్, ఈ పక్క రెండు పాయింట్లు పెడతాను, ఇంక అంతేను. వచ్చి ఓపెన్ కిచెన్ డైనింగ్ హాల్లో నుంచి ఫిఫ్టీన్ మోడ్ వేసాను. ఇలా తీసుకెళ్ళి వన్ ఇంచ్ పైపు ఇక్కడ బెజ్జా వేసి ఇక్కడ ఇలా తీసుకొస్తాను. ఇక్కడ సిక్స్ మోడ్ వేసి ఇలా పైకి తీసుకెళ్ళి ఇంకా గోడ కట్టలేదు, దాంట్లో దాంట్లో కలిపి ఇలా తీసుకొచ్చేసి ఇలా తీసుకొచ్చేసి ఆడ అడ్జస్ట్ ఫ్యాన్కి ఆడ మార్కింగ్ చేశాను. ఆడ నుంచి ఆడ త్రీ మోడ్ వేస్తాను. ఇక్కడ లైట్ పాయింట్ వస్తుంది. అక్కడ చిమ్మీకి ఇలా కిందకి తీసుకొచ్చాను. ఇక్కడ వచ్చి రెండు బోర్డులు పెట్టమన్నారు. అక్కడ ఒకటి ఎయిట్ వేస్తాను, ఇక్కడ ఒక సిక్స్ వేస్తాను. ఇది ఓన్లీ వాటర్ లైను కింద ఆడదాకా కోసి పెట్టేస్తాను. రేపు షింక్ వచ్చినప్పుడు అడ్జస్ట్ చేసి వాటర్ ఫీరో పైకి రెండు కలిపి పెడతాను కిచెన్ వరకు. పెద్ద బెడ్రూమ్లోకి వెళ్దాము. పెద్ద బెడ్రూమ్లోకి వచ్చి కింద త్రీ మోడ్ ఫుట్ ల్యాంపు, అక్కడ ఎయిటీన్ మోడ్ వేస్తాను. అలా బెండ్లు తిప్పుకొని ఆడ వచ్చేసి త్రీ మోడ్ వేస్తాను. ఆ బెండ్ కూడా దాంట్లో కలిపి ఇక్కడ ఓన్లీ డబుల్ పైప్ నడుకొస్తాను. టూ వే స్విచ్లకి బార్కి ఇక్కడ two way board, two way board. ఈ సైడ్కి వస్తే అలా తీసుకొచ్చేసి బాత్రూమ్ బాత్రూమ్ కాడ స్విచ్ బోర్డు అది. అక్కడ గేజర్ అవతల బాత్రూమ్ గేజర్ పాయింట్ కూడా రెండు పక్కలు వచ్చేటట్టు లోపల బోర్డు పెడతాను. అక్కడ ఆ పైన పాయింట్. పెద్ద బెడ్రూమ్. చిన్న బెడ్రూమ్లోకి వచ్చాను. అది త్రీ మోర్ ఫుట్ ల్యాంప్, అక్కడ సిక్స్టీన్ వేస్తాను. ఇలా తీసుకొచ్చి ఈ బాత్రూమ్కి అలా పైన కొరవ గోడ కట్టలేదు, ఆడదాకా మార్కింగ్ చేసిన కాడికి ఇక్కడ ఫోర్ మోడ్ పెడతాను. అలా ఇటు వచ్చేసి అక్కడ ఏసీ పాయింట్ ఇలా తీసుకొచ్చి ఆ డ్రాప్ దాంట్లో కలుపుతాను. ఇది వచ్చి అలాగే పెద్ద బెడ్రూమ్లో బాత్రూమ్ ఇది. ఇక్కడ వచ్చేసి బేషన్ ఇటు తిరుగుద్ది. ఇక్కడ వచ్చేసి బేషన్కి బ్రష్ ట్యాంక్ కలెక్షను, అది కడుక్కునే గన్నికి గీజరు ఆ చిన్న బాత్రూంలో పెట్టాను. అది ఇది డౌన్ స్లాబ్ కాబట్టి దీంట్లో పెట్టలేదు. అక్కడ వాల్ మిక్సర్ సెట్టు, షవరు అలా తీసుకొస్తాను. అవతల అవతల చిన్న బాత్రూంలో కూడా చూపిస్తాను. పైన బొలుపు పాయింట్ పెడతాను. ఆడ చిన్న బెడ్రూమ్లో బాత్రూంలోకి వచ్చాను. ఆ లోపల నుంచి తీసుకొచ్చి రెండు పైపులు ఇలా దీనికి కడుక్కునే గన్నుకి ఇలా డబుల్ పైప్ తీసుకొచ్చేసి పైకి గీజర్ ఈ బాత్రూంలో పెడతా. ఆ పెద్ద పెద్ద బెడ్రూమ్ బాత్రూమ్ డౌన్ స్లాబ్ కాబట్టి చిన్న బెడ్రూమ్లో పెడుతున్నాను. అది ఇటు తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టేస్తాను. అక్కడ వస్తుంది పాయింట్, పైన గీజరు ఫిట్ చేసుకుంటారు. ఇలా తీసుకొచ్చేసి హాట్ వాటర్ కూల్ వాటర్ది, ఇది ఓన్లీ కూల్ వాటర్కి షవరే పైకి పెట్టాను. ఆ బాత్రూంలోకి ఈ బాత్రూంలో కరెంట్ సప్లై. ఆడ బాక్స్ వచ్చినప్పుడు అటు ఆ పైపు వస్తుంది, ఆడ నుంచి ఇటు తీసుకొచ్చి ఇక్కడ జంక్షన్ వేసినాను. ఇలా తీసుకొచ్చేసి ఈ బోర్డులో ఇక్కడ ఫోర్ మోడ్ బోర్డులో ఈ బోర్డులో కలుపుతాను. చిన్న బెడ్రూమ్ బాత్రూమ్ కూడా డౌన్ స్లాబ్ కాబట్టి ఒక పెద్ద గీజర్ పెట్టుకున్నా బాగుంటుంది, దాంట్లో కుదరదు కాబట్టి ఈ షీట్ కూడా ఇట్టే పెడతాను. ఇక్కడ ఎదరు ఇందాక చెప్పలేదు, మెట్ల మీదకి ఆడ నుంచి ఆ రూమ్లోంచి పైకి అక్కడ తీసుకెళ్తాను. రూమ్ కడతారా దానికి కట్టినట్టుగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కటింగ్ చేసినాక ఇంకొక వీడియో పెడతాను. ఓన్లీ ఇది మార్కింగ్, వెయిట్లెస్ రాయి. ఇది చిన్న బెడ్రూమ్, అది పెద్ద బెడ్రూమ్, అది డైనింగ్ హాలు.